గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజుకి 496 భగవద్గీత శ్లోకాలు మనము ఉదయం 6 గంటల వీడియోలో చెప్పుకుంటూ వచ్చాం. అంటే 496 రోజుల నుండి కంటిన్యూషన్గా మనం భగవద్గీత చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ శ్లోకాలు కాకుండా ప్రతి అధ్యాయానికి చివర గీతా మహాత్మ్యం ఉంటుందా, అవి 13 అధ్యాయాలకు కంప్లీట్ అయిపోయాయి. అవి ఒక 13 వీడియోలు. అంటే 509 రోజుల నుండి మనం భగవద్గీత కంటిన్యూషన్గా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇన్ని రోజులలో 1-2 సందర్భాలలో నాకు గుర్తుండి, ఒకసారి తీవ్రమైన వైరల్ ఫీవర్ వచ్చి, ఒకసారి భయంకరమైన తుఫాన్లో సరిగ్గా నెట్ కనెక్షన్ లేక వైఫై పోయి, అలాగా కేవలం 2-3 సందర్భాల్లోనే నేను భగవద్గీత వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. భగవత్ కృప వలన జరుగుతూ వస్తుంది. ఇది ఒక యజ్ఞములాగా భగవద్గీత ప్రతిరోజు మనం ప్రచారం చేస్తూ వస్తున్నాం. వ్యూస్ వస్తున్నాయా, దాని మీద రెవెన్యూ వస్తుందా, ఏమీ ఆలోచించడం లేదు. వచ్చేది మహా అయితే 2000 వ్యూసే, ఒక్కోసారి అవి కూడా రావు. కానీ భగవద్గీత మాత్రము నా ఊపిరున్నంత వరకు ఖచ్చితంగా ప్రచారం చేస్తూనే ఉంటాను. అలా చెయ్యాలనేది నా సంకల్పము. భగవంతుడికి నేను చేసుకునే కైంకర్యం కూడా అదే. కాబట్టి దయచేసి భగవద్బంధువులందరూ కూడా నన్ను ఆశీర్వదించండి. భగవంతుడు నాకు ఆ విధమైన శక్తిని ప్రసాదించాలని, అందరి ఉత్సాహాన్ని ప్రసాదించాలని అందరూ కోరుకోండి. అయితే భగవద్గీతకు సంబంధించి చాలామంది నన్ను సందేహాలు అడుగుతున్నారు ఎప్పటి నుంచో కామెంట్ సెక్షన్లో. వాటికి ఈ వీడియోలో తేలికగా అర్థమయ్యేలా చెప్పుకుంటూ క్లియర్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే, భగవద్గీత మీరు చెప్పడం మొదలుపెట్టారు, ఇంకా చాలామంది ప్రచారం చేస్తారు మహానుభావులు, మాకు చదవాలని ఇంట్రెస్ట్ ఉంది, భగవద్గీత కూడా తెచ్చుకున్నాం ఇంటికి, కానీ ఇంట్లో పరిస్థితి మాంసాహారం అవి తినాల్సి ఉంటుంది, మరి మాంసాహారం తింటే భగవద్గీత చదువుకోవచ్చా? ఇది చాలామంది అడుగుతున్నారు నన్ను. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనము సాటి హిందువులతోటి కఠినంగా కాదు, భయపెట్టే విధంగా కాదు, ఉదారంగా ప్రవర్తించాలి, ప్రేమగా ప్రవర్తించాలి, ప్రేమగా నచ్చ చెప్పుకోవాలి, 1కి 10 సార్లు అర్థమయ్యేలా చెప్పుకోవాలి. అప్పుడే హిందువులందరూ హిందుత్వంలో ఉంటారు, చక్కగా ఆచరించగలుగుతారు. అది మన కర్తవ్యము. మన ఇంట్లో వాళ్ళకి మనం ప్రేమగానే చెప్పుకుంటాం కానీ కొట్టి తిట్టి భయపెడతామా? హిందువులకి ఎవరికి చెప్పినా ప్రేమగానే చెప్పాలి. నేను ఒక విషయం చెప్తున్నాను ఇక్కడ, ఎవరైనా సరే పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత సాధన మొదలు పెట్టరండి. అర్థమవుతుంది కదా? పర్ఫెక్ట్ అవ్వడం కోసం సాధన, పర్ఫెక్ట్ అయిన తర్వాత సాధన ఎందుకు చెప్పండి? కాబట్టి మీరు ఎలా ఉన్నా మాంసాహారం తినటమే కాదు, డ్రింక్ చేయడం, మద్యపానం చేసే అలవాటు మీకున్నా సరే మీరు భగవద్గీత చదవడం మొదలుపెట్టండి. ముందు మీరు ప్రతిరోజు ఒక 2 శ్లోకాలో 3 శ్లోకాలో తాత్పర్య సహితంగా చదవాలి. ఒక హిందువుగా నాకు ఇది నియమము అని ఒక నియమం పెట్టుకొని మీరు మాంసాహారం తింటే తిన్నారు, లేదంటే మీకు ఎప్పుడైనా మద్యపానం చేసే అలవాటు ఉంటే ఉంది, కానీ కాస్త శుచిగా స్నానం చేసిన తర్వాత ఏదో ఒక సమయంలో ఉదయమో మధ్యాహ్నమో సాయంత్రమో రాత్రి నిద్రపోయే ముందైనా పర్వాలేదు, భోజనం చేసిన తర్వాత అయినా పర్లేదు, భగవద్గీత గ్రంథం ఒకటి తీసుకొని చక్కగా 2-3 శ్లోకాలైనా సరే చదవడం మొదలెట్టండి. చదవక చదవక ఏమవుతుందో తెలిసిన అంతఃకరణం పవిత్రం అవుతుంది, సదాలోచనలు కలుగుతాయి, ఆలోచనలు మారుతాయి, జీవితంలో ఒక స్టేబిలిటీ, స్థిరత్వం వస్తుంది, ఆలోచనలు ఉన్నతంగా ఉంటాయి, సంస్కారాలు బాగా బలపడతాయి, జ్ఞానము బాగా వికసిస్తుంది, మనిషి జీవితానికి ఒక అభ్యుదయం కలుగుతుంది. నిదానంగా కొద్ది నెలలు లేదా కొద్ది సంవత్సరాలు ఆ సాధకుడి పరిస్థితిని బట్టి చేయగా చేయగా అసలు ఆహారం ఎలాంటి తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటామో, మన నోటి రుచి కోసం తింటున్నామా, బలం కోసం ఆరోగ్యం కోసం ఉత్సాహంగా తింటున్నామా, ప్రతి విషయాలు మనకే అనిపించి అప్పుడు మనకి ఏది తింటే మంచిదో ఏది తింటే మంచిదో కాదో మనకే ఒక రోజుకు తెలిసి మనమే మానేయాలా, తినాలా, ఏది తినాలి, ఏది వదిలేయాలి, మనకే ఒక క్లారిటీ ఆ రోజు వస్తుంది. కాబట్టి మాంసం తినేవాళ్ళు తినకూడదు, చదవకూడదు, ఎప్పుడైనా తాగే అలవాటు ఉన్న వాళ్ళు చదవకూడదు, ఫలానా కులంలో వాళ్ళు చదవకూడదు, చదవాలంటే మడిగట్టుకొని చదవాలి, ఇలా రూల్స్ కానీ పెట్టేస్తే ఎవరూ చదవరు. ఇంకొకటి తెలిసి మా బైబిల్ ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఇబ్బంది ఏ లేదంటాడే, హాడికి వెళ్ళిపోతారు, అయిపోతుంది కదా. కాబట్టి మాంసాహారం తీసుకున్నా ఏమైనా కూడా మీరు ఒక టైం అనేది పెట్టుకొని కుదిరినప్పుడు భగవద్గీత చదువుకోండి. కాకపోతే మహిళలు ప్రత్యేకించి పీరియడ్స్లో ఉన్నప్పుడు మానేయండి. ఎందుకంటే పుస్తకం తాకడం మనకి నిషేధం కదా, పవిత్రమైనది కదా గ్రంథము, దాన్ని తాకకూడదు. కాబట్టి పీరియడ్స్లో ఉన్నప్పుడు మానేయండి. కానీ భగవద్గీతకి ఎవరైనా చనిపోయారు, ఏటి సూతకము, ఇంట్లో సూతకము, ఈ మహిళలు ఇవేమీ వర్తించవు. శారీరకంగా అశుద్ధంగా ఉన్న స్థితిలో మాత్రమే భగవద్గీత చదవకండి. అంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు భగవద్గీత చదవకండి. ఎవరైనా చనిపోయినప్పుడు ఆ చనిపోయిన దగ్గర కూడా భగవద్గీత గ్రంథం పట్టుకొని చదువుతారు, సూతకంలో చదువుతారు, ఆ మరణించిన వాళ్ళ ఇంట్లో శాంతి కలగడం కోసం భగవద్గీత చదువుతారు, దినం రోజు భగవద్గీత చదువుతారు, శ్రాద్ధం రోజు భగవద్గీత చదువుతారు, ఏడు సూతకంలో భగవద్గీత చదువుతారు. వాటికి నియమాలు వర్తించవు, భగవద్గీత ఎప్పుడు చదువుకోవచ్చు. ఒక్క భౌతికంగా శారీరకంగా మహిళలో ఉన్నప్పుడు, ఈ పీరియడ్స్లో ఉన్నప్పుడు మాత్రము గ్రంథం అప్పుడు ముట్టుకోకూడదు మనము. అంటే ఎక్స్టర్నల్గా శారీరకంగా మనం అశుచిగా ఉన్నాం కాబట్టి ఆ 4-5 రోజులు వదిలేయండి. ఆ 4-5 రోజులు కూడా శ్లోకాలు ఏదైనా గుర్తొస్తే మననం చేసుకోవచ్చు, భగవద్గీత ప్రవచనాలు ఎవరైనా చెప్తుంటే వినవచ్చు. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు యూట్యూబ్లో రకరకాలు చెప్తూ ఉంటారు, మీకు డబ్బులు రావాలంటే, ఈ కష్టం తీరాలంటే, ఆ సమస్య నుండి గట్టెక్కాలంటే, ఈ ఉద్యోగం రావాలంటే, ఆ పెళ్ళి అవ్వాలంటే, మీ కోరిక తీరాలంటే, మీరు ఇబ్బందుల్లో ఉంటే ఈ పరిహారాలు చేయండి, ఆయా స్తోత్రాలు చదవండి, ఈ రెమెడీలు చేయండి, ఆ పూజలు చేయండి, ఈ వ్రతాలు చేయండి, ఈ తీవ్ర దేవతలకు చేస్తే తొందరగా తీరుతా, ఇలాగ రకరకాలుగా చెబుతున్నారు కదా. మనిషికి సహజంగా సంసారంలో ఉన్నప్పుడు ఆశ అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే కళ్ళ ముందు ఒక ప్రాబ్లం కనపడుతున్నప్పుడు అది క్లియర్ కాకుండా భగవంతుడు, భగవత్ ప్రాప్తి వాటి గురించి ఆలోచించడం కూడా కష్టసాధ్యమే కదా. కాబట్టే మనకి ఋషులు ఈ పురాణాలు అవన్నీ ఇచ్చినప్పుడు కూడా ముందు భౌతికమైన కోరికల గురించే చెప్పారు. ఇదిగో ఈ పూజ చేస్తే సుఖ సంపదలు కలుగుతాయి, ఆయుష్ కలుగుతుంది, మనకు ఒక స్తోత్రం కింద కూడా ఇవే రాసుంటాయి. మరి ఇలాంటివన్నీ భగవద్గీత పారాయణం చేస్తే వస్తాయా? భగవద్గీత ఎంతసేపటికి మోక్షప్రాప్తి కోసం, జ్ఞానప్రాప్తి కోసము, వైరాగ్యము కోసము, లేదా జ్ఞాన సముపార్జన కోసం ఎందుకైనా మాకు భౌతికంగా ఎన్నో కష్టాలు ఉన్నాయి కదా, మరి ఆ సమస్యలు తీరడానికి వేరే వేరే పూజలు చేసి కదా తీర్చుకోవాలి. ముందు అవి క్లియర్ అయితే ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళు కుర్చీలో కూర్చొని భగవద్గీత చదువుకుంటాము, ఇలా మాట్లాడే వాళ్ళు ఉంటారు. మరి ఈ భౌతికపరమైన రకరకాల సమస్యలు భగవద్గీత వల్ల తీరుతాయా అంటే 100కి 100% తీరుతాయి. అందులో ఏమాత్రము సందేహం అవసరం లేదు. మీరు భగవద్గీత మహాత్యము పద్మపురాణాంతర్గతంగా ఉంటుంది. నేను చెప్తూ ఉంటాను ప్రతి అధ్యాయం పూర్తయినప్పుడు. దాంట్లో మనం చూసుకుంటే బ్రతికే ఉన్న వాళ్ళ సమస్యలే కాదు, మరణించి ఏ ఏ లోకాల్లోనూ లేదంటే వేరే జన్మలెత్తి నానా బాధలు దుర్గతులు అనుభవిస్తున్న వాళ్ళకు కూడా ఈ భగవద్గీత పారాయణం చేయడం వలన అద్భుతమైన ఫలితాలు కలిగి వారికి దివ్యమైన శరీరం కలిగి వారు ఊర్ధ్వలోకాలకు పెడతారన్నట్లుగా ఉంటుంది. ఎప్పుడో చనిపోయి ఎక్కడో ఇంకొక జన్మెత్తి లేదా పశువులుగా పక్షులుగాను పుట్టి రాక్షసులుగా పుట్టి పిశాచాలు అయ్యి ఉండి నానా అవస్థలు పడుతున్న వాళ్ళకి వాళ్ళ వంశీకులు ఎవరో ఒకరు భగవద్గీత చదివినంత మాత్రానే అది విన్నందుకు వాళ్ళ ఆత్మ తరించి వాళ్ళకు ఊర్ధ్వగతులు కలిగినప్పుడు మనకి ఈ సంసారంలో చిన్న చితక ఉద్యోగం రాలేదు, అప్పు తీరలేదు, ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వలేదు, పిల్ల ఇంకా నీళ్ళు పోసుకోలేదు, ఈ కోరికలు తీరవా? అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. విద్యార్థులకి చదువుల్లో మంచి నైపుణ్యాన్ని కలిగిస్తుంది. అలాగే మంచి జాబ్ కోసము చాలామంది గ్రూప్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా భగవద్గీత మాకు ఆదర్శము, భగవద్గీత చదవడం మొదలుపెట్టిన తర్వాతే మేము ఇట్లాగ నెంబర్ 1 ర్యాంక్లో వచ్చామని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్నటికి మొన్న ఒక అమ్మాయి, హర్యానాకు సంబంధించిన అమ్మాయి షూటింగ్కి వెళ్ళేసేసి మెడల్ తీసుకొచ్చిన దేశానికి. ఆ అమ్మాయి కూడా చెప్పింది, ఒకప్పుడు ఓడిపోయి చాలా దిగుల్లో ఉన్నాను, భగవద్గీత చదువుకున్న తర్వాత నేను లక్ష్య సాధన మీద బాగా దృష్టి పెట్టి నాకు తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి మంచి ఉత్సాహం కలిగి ధైర్యం కలిగి ఆత్మవిశ్వాసంతో పోయి ఆడాను, మెడల్ తీసుకొచ్చానని చెప్పింది మధు బాకర్ అనే అమ్మాయి. ఎంతమంది సైంటిస్టులు ఉన్నారో, ఎంతమంది మహానుభావులు ఉన్నారో. మన రాష్ట్రపతి, ఇంతకుముందు మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కూడా నాకు భగవద్గీత ప్రేరణనిచ్చింది, ఈరోజు రాష్ట్రపతి పదవి దాకా రాగలిగానంటే భగవద్గీత నాకు ప్రేరణ అని చెప్పుకున్నాడు ఒక మహమ్మదీయుడు ఆయన. భగవద్గీత ఆఖరి శ్లోకం ఏమిటి? ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థాధనుర్ధర తత్ర శ్రీర్ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. ఇది చెప్పబడింది. శ్రీ అంటే లక్ష్మి, అంటే అన్ని రకాల ఐశ్వర్యాలు, నీతి, అలాగే జయ అంటే విక్టరీ అన్నమాట, దేంట్లో అయినా సరే విజయము సాధించడం, అపజయం అనేది ఉండదు. మతి అంటే మంచి బుద్ధి, స్థిరమైన సంకల్పము, ఆత్మవిశ్వాసము, ధైర్యము, సదాలోచనలకు సంబంధించి. నీతి అంటే గొప్ప నీతి నియమాలు పాటించడము, ధార్మికమైన సంస్కారాలు మొలకెత్తడము, మంచి అలవాట్లు క్రమశిక్షణ అలవర్చుకోవడము, ఇలాంటి లక్షణాలన్నీ కూడా. ఇవన్నీ అంటే మన దృష్టిలో ఏంటంటే ఏదో ఫలానా పూలదండేసి ఒక గుప్పటి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి నాలుగు కొబ్బరికాయలు కొట్టి ఫలానా నైవేద్యం వండి ఫలానా టైం లోపల ఫలానా పూజ చేసి నేద్యం పెడితేనే పనులవుతాయి అనుకుంటే అయ్యే చేయండి, కాదని చెప్పడం లేదు. అసలు ఆ కష్టమే లేకుండా కేవలం భగవద్గీత పారాయణము తాత్పర్య సహితంగా చదివి నిదానంగా మనసుకి వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే దారిద్ర్యము, గ్రహదోషాలు ఎన్నుంటాయో, పీడలు, బాధలు మొత్తం బయటికి పారిపోతాయి. ఒక ఇంజెక్షను లోపలికి వేయించుకుంటే ఆ లోపల ఉండే వైరస్లు, బ్యాక్టీరియాలు చచ్చిపోవడం లేదా? వైరల్ ఫీవర్ వస్తుంది, 2 డోసులు ఇంజక్షన్ వేయించుకుంటాం, మరి ఆ చిన్న ఇంజెక్షన్ లోపలికి వెళ్ళేసేసి ఎలా ఈ లోపల ఉండే వైరస్ మొత్తం చంపేస్తుంది? భగవద్గీత అనే ఇంజెక్షన్ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మెదడులోకి వెడుతూ ఉంటే మనలోకి ఆ లోపల ఉండే రకరకాల దోషాలు, జాతక సమస్యలు, గ్రహ బాధలు, దారిద్ర్యము, పీడితులు, రోగాలు, రుష్టులు, భయము, ఆందోళన, ఆత్మవిశ్వాసం లేమి, ధైర్యం లేకపోవడము, ఏమేమైతే ఉన్నాయో ఆ కలి దోషాలు మొత్తం బయటకు వెళ్ళిపోతాయి. మీకు ఈ ఉదాహరణ తేలిగ్గా అర్థం అవడానికి చెప్పాను. కాబట్టి భగవద్గీత పారాయణం చేయడం వలన సకల శుభాలు భౌతికంగాను ప్రాప్తిస్తాయి, జ్ఞానము కలుగుతుంది, అన్ని రకాల శుభలక్షణాలు కలుగుతాయి, ముఖంలో గొప్ప వర్చస్సు వస్తుంది, గొప్ప వాక్శుద్ధి కలుగుతుంది, గొప్ప సిద్ధులు కలుగుతాయి, ధైర్యలక్ష్మి వీరలక్ష్మితో సహా అష్టలక్ష్ములు కూడా తాండవిస్తూ ఉంటారు. గొప్ప యోగులు, జ్ఞానులు, అపరాజితులు అంటే ఓటమి తెలియని వాళ్ళు అవుతారు. కాబట్టి భగవద్గీత హిందూ సమాజంలో పిల్ల పెద్ద ఆడ మగ మొత్తం అందరూ చదవాలి, అందరి ఇంట్లో ఉండాలి. గీతా జయంతి సందర్భంగా లేని వారు చక్కగా గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారు భగవద్గీత ఒకటి కొనుక్కోండి. ఎక్కడ దేవాలయాలు బయట ఎక్కడ జరుగుతుంది, ధర కూడా బాగా తక్కువ. చిన్న భగవద్గీత అయితే 20-30 రూపాయలకే వచ్చేస్తుంది. ఎప్పుడూ ఒకటి బ్యాగ్లో ఉంచుకునే ప్రయత్నం చేయండి. ప్రయాణం చేస్తున్నా సరే చదవండి. మీరు ఉద్యోగానికి వెళ్ళడానికి బస్సు ట్రైన్ ఎక్కితే అక్కడ కూడా చదవండి. అక్కడ జాబ్ చేసే చోట ఆఫీస్లో మధ్యాహ్నం ఖాళీ టైం దొరికితే అక్కడ కూడా చదవండి. ఎవరైనా వెళ్తే పట్టుకెళ్ళండి, అక్కడ కూడా చదవండి. ముందు అసలు మీతో ఉంచుకోండి. ఒక ఆయుధము లేదంటే ఒక రైఫిల్, ఒక పిస్టల్, పవర్ఫుల్ పిస్టల్ మనతో ఉంచుకుంటే మనకి ఎంత ధైర్యంగా ఉంటుందో భగవద్గీత మనతో ఉంచుకుంటే మనకు అంత ధైర్యంగానూ ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. అష్టలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఒక లక్ష్మి కాదు, అష్టలక్ష్మీదేవుల అనుగ్రహము కలుగుతుంది. చాలా మంది అనుకుంటారు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఏవో లక్ష్మీ స్తోత్రాలు చదవాలి, శుక్రవారం లక్ష్మీ పూజ చేయాలి. కానీ ఆ లక్ష్మి నారాయణుడి పరం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. మీకు తేలిగ్గా ఒక విషయం చెప్పేసి ముగిస్తాను. ఎలా అయితే ఒక తల్లి వంటింట్లో పనిచేస్తూ ఉంటుంది, తండ్రి హాల్లో పిల్లాడికి చదువు చెప్తూ హోంవర్క్ చేపిస్తూ ఉంటాడు. ఆ తండ్రి చెప్పేది పిల్లవాడు శ్రద్ధగా వింట మొదలుపెట్టాడు అనుకోండి, నేర్చుకోవడం మొదలుపెట్టాడు అనుకోండి, వంటింట్లో ఉన్న తల్లికి ఆనందం కలుగుతుంది. తండ్రి చెప్తుంటే వీడు మారు మాట్లాడకుండా ఎంత చక్కగా విని బుర్రకెక్కించుకుంటున్నాడో, వీడి కోసం రేపొద్దున లడ్డూలు కారపూస వండాలి, వాడికి ఇష్టము. వాడు పోయి అడిగాడు ఆ కొడుకెళ్ళి. తల్లి అలా అనుకుంటుంది, ఎందుకంటే తండ్రి చెప్పిన మాట తూచా తప్పకుండా కొడుకు వింటున్నాడు. కూర్చొని చదువురా అని చదివిస్తుంటే చదువుతున్నాడు వాడు. కాబట్టి నా కొడుకు బాగుపడతాడు, నాకు నమ్మకం ఉంది, వాడి కోసం వాడికి ఇష్టమైనవి చేసి పెట్టాలి. ఇది తల్లి మనసు. వంటగదిలో తల్లి మనసులా ఉంటుంది. అలాగే లక్ష్మీ మనసు కూడా అలాగే ఉంటుంది. భగవత్ ప్రాప్తి కోసము పరమాత్ముడు అనుగ్రహించిన జగదాచార్యుడు కృష్ణ పరమాత్మ ఈ లక్ష్మికి భర్త. ఆ స్వామి అనుగ్రహించిన జ్ఞానము, ఆ స్వామి పట్ల ప్రేమ, భక్తి శ్రద్ధలు, విశ్వాసం ఉంచి ఎవరి భగవద్గీతను నిత్యం అనుసంధానము చేసుకుంటూ ఇది నా జీవితాన్ని ఉద్ధరిస్తుంది, నన్ను బాగు చేస్తుంది, నన్ను పరమగమ్యానికి చేరుస్తుంది అనే శ్రద్ధతోటి ఎవరైతే భగవద్గీతను పట్టుకుంటారో వాళ్ళు పూజ చేయకపోయినా లక్ష్మి వాడినే ముందు అనుగ్రహిస్తుంది. సరిపోతుందా ఈ ఉదాహరణ? లక్ష్మీ ప్రాప్తి అలాగే దక్కుతుంది. తామర పువ్వులేద్దామా, ఇంకొక పువ్వులేద్దామా, ఎన్ని ఒత్తులేద్దామా, తామర ఒత్తులేద్దామా, 21 శుక్రవారాలు చేద్దామా, ఇదంతా కూడా కలగాపులగంగా మనం చేసుకునే పని. అది నేను కాదు తప్పు అనడం లేదు. కానీ చెయ్యాల్సిన పద్ధతిలో చేస్తే, వెళ్ళాల్సిన పద్ధతిలో వెళితే లక్ష్మి ఎప్పుడు కూడా స్థిరముగా ఉంటుంది. ఎక్కడ భగవద్గీత ఉంటుందో, ఎక్కడ భాగవతులు భగవద్గీత పారాయణం చేస్తుంటే అక్కడ లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఏ లక్ష్మి? ఈ అష్టలక్ష్మి కాదు, మోక్షలక్ష్మి కూడా ఉంటుంది అక్కడ. కాబట్టి ఏమాత్రము సందేహం అవసరం లేదు. ఏ తంత్ర పూజలు ఏమి చేయాల్సిన అవసరం లేదు, హడావిడి అవసరం లేదు, డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. 20-30 రూపాయలకి చిన్న గోరఖ్పూర్ వారి భగవద్గీత దొరుకుతుంది. చక్కగా తెచ్చుకోండి, మీ వెంట ఉంచుకోండి. మీకు అది రక్షణ కవచంలాగా ఇప్పుడే కాదు, ఇహము పరమలోనూ రక్షణ కలిగించి మనల్ని మోక్షానికి తీసుకెళ్ళి ఇహ జన్మ లేకుండా చేస్తుంది. భగవద్గీత ఎవరు నిత్యం చదువుతారో వాళ్ళకి అదే చివరి జన్మ, ఇహ జన్మ ఉండదు, ఈ సంసారంలో పడే ఆవశ్యకత ఉండదు. ఆ విషయం నేను చెప్పట్లేదు, శంకర భగవత్పాదాచార్య స్వామి వారు చెప్తున్నారు. గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం. గేయం గీతా నామ సహస్రం. భగవద్గీత నామ సహస్రం అంటే విష్ణు సహస్రనామం లేదా భగవన్ నామస్మరణ ఎవరు చేస్తూ ఉంటారో వాడు ముక్తుడవుతాడు. భజగోవిందము శ్లోకాల్లో చూసుకోండి. పెద్దలు ఆచార్యులందరూ కూడా, శంకరులు, రామానుజులు, మధ్వాచార్యుల వారు ఎంతమంది వచ్చారో ఆచార్యులందరూ కూడా శ్రద్ధ పెట్టి కష్టపడి భగవద్గీతకు భాష్యం రాసెళ్ళారు. ఎందుకు రాశారు? భాష్యం ద్వారా తేలిగ్గా ఇంకా అసలు భగవద్గీతను అర్థం చేసుకొని చదవడం మొదలుపెట్టి బాగుపడతామని, ఇహ జన్మ లేకుండా చేసుకుంటామని తరిస్తామని. కాబట్టి పెద్దలు, పూజలు, ఆచార్యుల తపస్సుని, ప్రయత్నాన్ని, వాళ్ళు కష్టపడిన దాన్ని వృధా పోగొట్టకండి. దయచేసి అందరూ భగవద్గీత గీతా జయంతి సందర్భంగా ఇంట్లో ఉంచి గీతను పూజించి గీతను చదవడం ఆరంభం చేయండి. అందరికీ ఇంకోసారి గీతా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.